హాయ్ ఫ్రెండ్స్, ఈ మన తోటలో పూసిన రోజా పువ్వులండి. కలర్ ఎంత బాగుందో చూడండి, పింక్ కలరు. మళ్ళీ మంచి ఫ్లేవర్, వాసన కూడా చాలా స్మెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది స్మెల్ కూడా. తర్వాత ఇది కాకుండా సెంటెడ్ రోజ్ ఉంటుంది కదా, బేబీ పింక్ కలర్లో, అది కూడా, అది ఇంకా నంబర్ 1 అండి, చాలా స్మెల్ ఉంటుంది. అవి ఈసారి ఎందుకో తక్కువ పూసినాయి, లాస్ట్ టైం బాగా పూసినాయి. ఇప్పుడు ఈ పింకే ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకే వీటితో రోజ్ సిరప్ తయారు చేశానండి. అది ఎలా తయారు చేశానో చూపిస్తాను. యాక్చువల్లీ ఇది పెద్ద చెట్టు నుంచి కొమ్మలు కట్ చేసి ఒక పాట్లో పెట్టానండి. అవి ఏర్లు బట్టి చిగుర్లు వచ్చినాయి. తర్వాత కింద నేలలో పాతి పెట్టాను. ఇంటి ముందు పెట్టుకున్నాను అనమాట. వాటికి వర్మి కంపోస్టు, తర్వాత వెజిటేబుల్ కిచెన్లో వచ్చే వెజిటేబుల్ వేస్ట్, టీ పౌడరు, మనం టీ చేసుకున్న తర్వాత టీ పౌడరు వేస్ట్ ఉంటుంది కదండి, అది అలాంటివన్నీ కూడా నేను ఈ రోజ్ ప్లాంట్స్కి ఇస్తానండి. దానివల్ల పూలు అసలు బ్రహ్మాండంగా పూస్తాయి. చాలా మంచి కలరు, మంచి స్మెల్ కూడా ఉంటుంది కదా, సెంటెడ్ స్మెల్. ఇప్పుడు దీంతో రోజ్ సిరప్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. న్యాచురల్గా దొరికిన ఫ్లవర్స్ కదా ఇవి, న్యాచురల్గా తయారు చేశాను నేను. మామూలుగా మనం బయట దొరుకుతుంది రోజ్ సిరప్ అని, అది ఎసెన్స్ ద్వారాగా చేసేవి కూడా ఉన్నాయి. అలా కాకుండా మనం ఇలా కూడా తయారు చేసుకోవచ్చండి. రోజెస్ ఎక్కువ ఉన్నప్పుడు మన దేవుడికి తీసుకొచ్చుకుంటాం కదా బయట నుంచి అయినా, అవన్నీ కూడా ఇలా తయారు చేసుకోవచ్చండి. రోజ్ పెటల్స్ని తీసి పెట్టుకొని డ్రై చేసుకొని చేసుకోవచ్చు, లేదా పచ్చివైనా చేసుకోవచ్చు. అవి నీట్గా వాష్ చేసేసుకొని 2 టైమ్స్ దాంట్లో 1.5 కప్ వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఆ పువ్వుల నుంచి ఉన్న ఫ్లేవరు మళ్ళా దాంట్లో కలరు అంతా బయటకు వచ్చేసింది. తర్వాత బీట్రూట్ వేసాను, అది స్కిప్ అయిందండి. బీట్రూట్ కూడా యాడ్ చేసుకుంటే మనకి మంచి కలర్ వస్తుంది అనమాట సిరప్. అలా వేసి దాన్ని స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత యాడ్ చేశాను నేను.
షుగర్ యాడ్ చేసుకోవాలండి. 1.5 కప్పు షుగర్.
అది కొంచెం లైట్గా తీగ పాకం రావాలండి. కొంచెం పాకం వచ్చిన తర్వాత దాంట్లో లెమన్ యాడ్ చేసేసుకొని స్టోర్ చేసుకోవడమే. చల్లగా అయిన తర్వాత గాజు బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకుంటే మనకి లస్సీస్ కానీ, లేకపోతే milk shake, rose milk shake కానీ, కేక్స్లో కానీ చాలా బాగుంటుందండి, యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, రెడీ అయిపోయింది. Thank you for watching.